పద్దెనిమిదవ Lok Sabha B J P number one, T D P number six, Y C P పదిహేనవ స్థానం అంటున్నారు. అంటే ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో పద్దెనిమిదవ లోక్సభకు ఎన్నికలు జరగగా ఎన్డీఏ కూటమి సంపూర్ణ మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సంగతి మనకు తెలిసిందే. ఈ ఎన్నికల్లో ఆయా పార్టీలు సాధించిన లోక్సభ స్థానాల ఆధారంగా ర్యాంకులు కేటాయించారు. మొత్తం నలభై ఒకటి పార్టీలు ఉండగా ఇందులో ఇర రెండు వందల నలభై స్థానాల్లో విజయం సాధించిన బీజేపీ నెంబర్ వన్ స్థానంలో ఉంది. లార్జెస్ట్ పార్టీగా బీజేపీ నిలిచింది. అలాగే తొంభై తొమ్మిది స్థానాలతో Congress party second largest party, ముప్పై ఏడు మంది సభ్యులతో సమాజ్వాదీ పార్టీ థర్డ్ ప్లేస్లో, ఇరవై తొమ్మిది మంది ఎంపీలతో టీఎంసీ ఫోర్త్ ప్లేస్లో, ఇరవై రెండు మంది ఇరవై రెండు మందితో డిఎంకే పార్టీ డిఎన్కే పార్టీ ఐదో స్థానంలో ఉంది. పదహారు మందితో ఆరో స్థానంలో మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన పార్టీ టీడీపీ ఉంది, ఆరో స్థానంలో పదహారు మందితో. అలాగే నలుగురు ఎంపీలతో వైసీపీ కూడా పదిహేనవ స్థానంలో ఉంది. పదిహేడవ స్థానంలో లోక్సభ పదిహేడవ సారీ కాగా పదిహేడవ లోక్సభలో వైసీపీ ఇరవై రెండు మంది ఎంపీలతో ఉండేది. ఇప్పుడు పదిహేనవ స్థానంలో నలుగురు ఎంపీలతో మాత్రమే ఉంది. ఇక పద్దెనిమిదవ లోక్సభలో బీఆర్ఎస్ నుంచి ఒక సభ్యుడు కూడా లేకపోవడం గమనార్హం అనేది ఈ వార్తలో కనిపిస్తున్న వివరం. మొత్తంగా ఇవి ర్యాంకులు. నెక్స్ట్ వార్తలో వెళ్దాం.